సంగంలోని ఆర్ఎస్ ప్రాథమిక పాఠశాల వద్ద విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. విలీనం పేరుతో ప్రాథమిక పాఠశాలలోని 3, 4, 5 తరగతుల విద్యార్థులను వేరే పాఠశాలలకు తరలించడంపై విద్యార్థులు, తల్లిదండ్రులు ఆగ్రహించారు. తరలించొద్దు, తరలించొద్దు, మా పాఠశాలను తరలించొద్దు అని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మా పాఠశాలలో 34 మంది విద్యార్థులను వేరే పాఠశాలకు విలీనం చేయడం సరికాదని మండిపడ్డారు. పాఠశాలలో 1 నుంచి 5 తరగతులు కొనసాగించాలని డిమాండ్ చేశారు. 1 నుంచి 5 తరగతులు కొనసాగించాలని పాఠశాల విద్యా కమిటీ తీర్మానం చేసింది. అనంతరం పాఠశాల హెడ్ మాస్టర్, ఎంఈఓ, ఎంపీడీఓలకు వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ చైర్మన్ పావని, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వీడు జిత్తు, సాత్వికు.
థర్డ్ క్లాస్ అంటే 8 ఇయర్స్ ఉన్నారు. ముత్యం మహేశ్వరి. మా పిల్లకాయలు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళు ఇప్పుడు వేరే స్కూల్కి ఒకరు 1, ఒకరు 4, 3, ఒకరు 5 చదువుతున్నారు. వాళ్ళని ఇప్పుడు ఒకటో తరగతి, రెండో తరగతి, ఐదో తరగతిగా ఉండేవాళ్ళు మళ్ళీ మార్చాలంటే మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి మార్చాలంటే ఆ బిడ్డలు డివైడ్ చేసినట్టు ఉంటుంది. ఆ డివైడ్ చేసినట్టే ఈ పిల్లకాయలు మేము పోమని చిన్న పిల్లకాయలు అంటాం. ఆ చిన్న పిల్లకాయలను పంపించాలంటే ఆడ మేము కష్టంగా ఉందంటాం. ఇటు చూస్తే బస్ స్టాండ్ నుంచి బండ్లు వస్తాయి, ఆట ట్రాఫిక్ అయిపోద్ది, బిడ్డలు చిన్న బిడ్డలు పోలేరు. ఇటు చూస్తే బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జి నుంచి ఒక బిడ్డ చూసినట్టు ఇంకో బిడ్డ చూస్తారు, అటు ఇది ఇంపాసిబుల్. అందుకని ఈ స్కూల్లో వచ్చి డివైడ్ చేయకుండా 1 నుంచి 5 దాకా ఇక్కడే ఉండిచ్చి ఇక్కడే చదివించేటట్టుగా మేము అనుకుంటున్నాం. అది నెరవేర్చాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.